Welcome to MASS T V. Kakinada Vivekananda park లో ఉన్న జాతీయ స్కేటింగ్ రింక్ వద్ద మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నట్లు కమిషనర్ వెంకట్రావు తెలిపారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జాతీయ స్కేటింగ్ వద్ద వర్షం నీరు నిలువ లేకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. శుక్రవారం కాకినాడ వివేకానంద పార్కులో గల జాతీయ స్కేటింగ్ రింక్ కు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరికొన్ని రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం నేపథ్యంలో వర్షం నీరు నిలువలు లేకుండా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. కమిషనర్ వెంట smart city S I Venkatrao, health officer Prithvicharan తదితరులు.
అలాగా.
ఈ వాటర్ ఇవరకు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళేది? ఇక్కడ పడే వాటర్ అంటే ఎప్పుడు కూడా మైండ్లెస్ జాబ్ చేస్తూనే ఉన్నారు. ఈ వాటర్ అంటే మినిమం కామన్ సెన్స్.
అది కాదండి,
మీరు ఎక్కడికి పైప్ ఇచ్చారు?
ఇంకా ఇక్కడ ఉంది కాంపౌండ్ వాళ్ళు ఇంతకు ముందు కూడా ఉంది కదా,
నేను మీరు చెప్పిందంతా మీరు చేస్తున్నది ఏమంటున్నా అంటే ఇది ఒక హెవీ రెయిన్స్ వస్తే half an hour one hour మొత్తం మాట్లాడతారు.
వైపు నుండి వచ్చేది ఉంటే ఇటు సార్. ఎందుకంటే ఎంట్రన్స్ దగ్గర మనం డ్యామేజ్ చేయకుండా ఉండడం కోసం ఇటు ఒకటి పెట్టుకున్నాం, అటు ఒకటి. అండ్ ఇలాగే ఉంటుంది అది మొత్తం total park sir, total park ఇలాగ ఉంటుంది.
కింద కింద కింద. Okay sir.
Sir ఇక్కడ నుంచి సార్ ఇక్కడ నుంచి ఏంటంటే సార్ ఈ లైన్స్ అన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని బ్యాక్ సైడ్ పాండ్ తీసుకెళ్ళాలి సార్. రెండు పక్క నుంచి గ్రౌండ్ నుంచి తీసుకొని వెళ్ళి బ్యాక్ సైడ్ పాండ్ తీసుకెళ్ళాలి సార్. నెక్స్ట్ రెండు లైన్
లోపల రెండింటికి పాండులు కలిపేసాం సార్.
అక్కడ నుంచి వచ్చి అది కూడా కొత్తగా పెట్టారా?
అవి పాతయే సార్.
అవి పాతవే sir.
ఇప్పుడు మీరు పెట్టింది pipes
Only ground sir, ground sir.
Ground ground
దీన్ని ఎక్కడ కనెక్ట్ చేస్తారు ఈ పైప్స్ని?
ఒరిజినల్ ఇందులో కాదయ్యా, మాకు కొత్తగా వేసింది ఇటువైపు తోలపెట్టి
ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చేసాం, ఇక్కడ నుంచి చేసాం.
ఈ వర్షం పడింది ఎక్కడ వస్తుంది బయట ఈ సర్ఫేస్ లో పడుతుంది. అది అది రేపొద్దున పాండ్ లా తయారైపోయి అది అలాగా ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు అక్కడ అవ్వాల్సిందే తప్ప దానికి అవుట్లెట్ అనేది లేదు.
ఓకే, టెంపరీగా మనం
లేకపోతే
సార్ రూఫ్ పైన నుండి వచ్చింది కదా సార్, అది డైరెక్ట్గా ఇంతకు ముందు ఇటువైపు కనిపిస్తుంది.
ఓకే
తరువాత మనకి కంప్లైంట్ వచ్చింది రోడ్డు మీద వాటర్ స్టాగ్నెంట్ అనుకుంటే దీన్ని తీసుకొని అన్ని వైపుల నుండి వచ్చినవి కూడా కనెక్ట్ చేసి ఆ పైపుని అవతల వైపు
అది లేకపోతే మళ్ళీ కథ చేస్తున్నారు. నిజంగా స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీలో మైండ్ లెస్ జాబ్ చేస్తే we are not people in the city. ఎక్కడైనా సిటీస్లో పర్కులేషన్ రేట్ ఎక్కువ ఉంటాయి, పర్కులేషన్ ఎక్కువ ఉంటుంది, ఎక్కడ ఉండదు. ఎందుకంటే అవి ఎప్పుడు కూడా మనకి కాంక్రీట్ సర్ఫేస్లో ఎక్కువ ఉంటుంది. కాంక్రీట్ సర్ఫేస్లో ఉంటే పర్కులేషన్ రేట్ ఎంత ఉంటుంది? నిన్న నాలుగు చినుకులు పడేటప్పటికే ఇలా అయింది. హెవీ రైన్స్ అన్నీ ముందుకే ఉన్నాయి, ముందుకే ఉన్నాయి కదా. లాస్ట్ టైం మీరు కట్టిన తర్వాత హెవీ రైన్ ఒకసారి వచ్చిందా? రాలేదు. చిన్న చిన్న వర్షాలే పడుతున్నాయి. హెవీ రైన్స్ వచ్చినప్పుడు ఈ వాటర్ అంతా ఇది మీరు కట్టక ముందు హెవీ రైన్ వచ్చింది. అప్పుడు ఆ వాటర్ ఎక్కడికి వెళ్ళింది? బయటకు వెళ్ళిపోయి దాని మీద అంటే ఎంత quantity of volume of water.
ఇప్పుడు కూడా నాకు ఫోటో తీసి పెట్టమని చెప్పాను, ఎంత క్వాంటమ్ ఆఫ్ వాటర్ వస్తుంది.
అదే సరళ ఈసారి వర్షం వచ్చినప్పుడు
అయితే రూఫ్ వాటర్ ఏదైతే ఉందో రూఫ్ వాటర్ని కన్జర్వ్ చేయడానికి గాను ఈ వాటర్ టోటల్ రూఫ్ వాటర్ అంతా కూడా పైప్స్ ద్వారా వెనుకున్నటువంటి పిలాయి చెరువులోకి పంపించడానికి వర్క్ శాంక్షన్ చేయడం జరిగింది. అది around four lakhs above work. అది ఆ వర్క్ కంప్లీట్ చేశారు. అది ఇన్స్పెక్ట్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. వర్క్లో టోటల్గా వాటర్ని అటు డైవర్ట్ చేయడానికి పెట్టారు. ఒకసారి హెవీ రెయిన్స్ వచ్చిన తర్వాత మరోసారి చూసి సో వాటర్ టోటల్గా అందులోకి వెళ్తుందో వెరిఫై చేస్తాం. సో that ఆ వర్క్ యొక్క ఎఫెక్టివ్నెస్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. దానికి కానీ ఇనీషియల్ ఇన్స్పెక్షన్ ఈరోజు చేయడం జరిగింది.
Okay, thank you.